హాయ్ హలో అందరికీ. ఈ పళ్ళు మీలో ఎంతమందికి తెలుసునో చెప్పండి. ప్రకృతి మాత సంవత్సరానికి ఒక్కసారి ప్రసాదించే పండ్లు అన్నమాట ఇవి. మేమైతే రేగి పండ్లు అంటాము వీటిని. సంవత్సరానికి ఒక్కసారి. ఇప్పుడైతే సీజన్ అన్నమాట, ఫుల్ సీజన్. మా పక్క అయితే చాలా అంటే చాలా కాయలు ఉన్నాయి. మనం ఏదైనా ఒక ప్లాంట్ పెట్టాలంటే దానికి ఎన్ని మందులు యూస్ చేస్తేనే ఇంత క్రాప్ వస్తుంది. దీనికి ఏ మందులు యూస్ చేయకుండానే చూడండి ఎంత క్రాప్ అయితే వచ్చిందో. ఇంకా మాగలేదు. నేనైతే చెట్టు కింద అంతా వెతికాను, ఏమైనా దొరుకుతుందేమో ఒక కాయనా అంటే ఒకే ఒక కాయ అయితే దొరికింది ఇక్కడ చూడండి. అది కూడా ఇప్పుడిప్పుడు కలర్ అయితే వచ్చిందనమాట. తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. దీనికి ఉప్పు కారం వేసుకుని తింటే ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పుల్ల పుల్లగా తినడానికి అయితే చాలా బాగుంటాయి. మీలో ఎంతమందికి ఇష్టమో ఈ కాయలు చూడండి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా బయట పెద్ద పెద్ద సిటీస్లో ఉన్న వాళ్ళైతే కొనుక్కొని మరీ తింటారు డబ్బులు ఖర్చు పెట్టి. మనమైతే డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మన పొలం దగ్గరే చాలా చెట్లు ఉన్నాయి. ఈ కాయలు ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఓకేనా, బాయ్.